హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome to Bhoomi Kitchen. Today recipe masala egg omelette. ఈ ఆమ్లెట్ను సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను 4 eggs 2 omelette వేస్తున్నాను. దానికోసం ఆనియన్ చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 మిర్చిని కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర వేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ 50% వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన రాకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఫస్ట్ 2 eggs ను బ్రేక్ చేసి వేసుకొని పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ కారం, ఇంకా ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని సగం వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సేమ్ ప్యాన్ పెట్టుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న eggs ను ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. దీనిపైన 1 స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి 2 మినిట్స్ కుక్ చేసుకొని ఇప్పుడు ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. దీన్ని 1 మినిట్ కుక్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ ఇలానే మిగిలిన 2 eggs ని కూడా మిక్స్ చేసుకొని ఆమ్లెట్ వేసుకోవాలి. అంతేనండి, మసాలా ఎగ్ ఆమ్లెట్ రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.